జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు ఒక సరైన అదనుగా భావించి ప్రధాన ప్రతిపక్షంగా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఇందులో ముఖ్యంగా రైతులను ఏ రకంగా వంచింది అని చెప్పడానికి మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్కొక్క ఎకరానికి ఎంత బాకీ పడ్డది, ఏ రైతు రెండుసార్లు ఎగ్గొట్టిన రైతు బందే కాదు, మళ్ళీ తర్వాత పదిహేను వేలు ఇస్తామని చెప్పి మొన్న ఒక్కసారి మాత్రం పన్నెండు వేలు ఇచ్చి ఎట్లా ఒక్కొక్క ఎకరానికి ఎంత బాకీ ఉన్నదో ఇందులో చెప్పాం. అట్లాగే మరి నిరుద్యోగులకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాం మొదటి సంవత్సరంలో అని చెప్పి ఇవాళ ఎన్ని వేల లక్షల ఉద్యోగాలు వాళ్ళు బాకీ ఉన్నారో చెప్పే ప్రయత్నం చేసినాం. నెలకి నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి అని చెప్పి వంద రోజుల్లోనే ఇస్తామని చెప్పి మరి ఇరవై రెండు నెలలైనా కూడా ఏడు వందల రోజులైనా ఎంత బాకీ ఉన్నారో ఒక్కొక్క తమ్ముడికి ఒక్కొక్క చెల్లికి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పే ప్రయత్నం చేసినాం. ఒక్కొక్క ఆడబిడ్డకు మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పి ఇరవై రెండు నెలలుగా ఇయ్యలేదు కాబట్టి దాదాపు యాభై ఏడు వేల ఐదు వందల రూపాయలు ఒక్కొక్క మహిళకు బాకీ ఉన్న విషయాన్ని చెప్పే ప్రయత్నం చేసినాం. పెద్ద మనుషులైన వృద్ధులకి వితంతువులకి నెలకు నాలుగు వేల రూపాయలు ఇస్తామనేదైతే హామీ ఇచ్చారో చేయూత పథకం కింద ఇప్పటి వరకు ఇరవై రెండు నెలలకు గాను నలభై నాలుగు వేల రూపాయలు బాకీ ఉన్న విషయాన్ని కూడా ఇందులో చెప్పే ప్రయత్నం చేసినాం. వికలాంగులు దివ్యాంగులైన సోదరులకి నెలకి ఆరు వేలు అన్నారు. ఈ ఇరవై రెండు నెలలకు గాను ఒక్కొక్కరికి నాలుగు వేల రూపాయలు గతంలో కేసీఆర్ గారు ఇచ్చిన పెన్షన్ వస్తున్నది తప్ప వీళ్ళు చెప్పిన ఆరు వేల పెన్షన్ పత్తా లేదు. అందుకే నెలకు రెండు వేల చొప్పున ఇరవై రెండు నెలల్లో నలభై నాలుగు వేలు బాకీ ఉన్న విషయాన్ని ఈ బాకీ కార్డు ద్వారా గుర్తు చేస్తూ ఉన్నాం. దాదాపు ఎనిమిది లక్షల పెళ్లిళ్ళైనాయి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఎనిమిది లక్షల తులాల బంగారం బాకీ ఉన్నది ఈ ప్రభుత్వం అని చెప్పడానికి మరి ఆ ఎనిమిది లక్షల కుటుంబాలకు ఈ బాకీ కార్డుని ఇస్తా ఉన్నాం. అట్లాగే విద్యార్థినులకు స్కూటీలు ఇస్తామన్నారు. స్కూటీ బాకీ ఉన్న విషయాన్ని కూడా మరి ప్రజలకి ముఖ్యంగా ప్రతి వర్గానికి కూడా చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈ ఎన్నికల సందర్భంగా ప్రజలకు మేము గుర్తు చేసేది ఒకటే, కేసీఆర్ గారు ముందే చెప్పారు, మోసపోతే గోసపడతాం అనే మాట కేసీఆర్ గారు పదే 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 చెప్పినారు. ఆనాడు ఎన్నికలకు ముందేమో ఎన్నికలకు ముందేమో మరి స్పష్టంగా చెప్పారు, ఇప్పుడే మీరు విన్నారు రాహుల్ గాంధీ గారు చెప్పిన మాట, మేము ఇది మా గ్యారంటీ, గాంధీల గ్యారంటీ, ఖచ్చితంగా గ్యారంటీ ఇవ్వడమే కాదు, ఈ గ్యారంటీని అమలు చేసే దిశగా మొట్టమొదటి క్యాబినెట్ సమావేశంలోనే చట్టబద్ధత తెస్తాం, అంటే చట్టమే చేస్తామన్నాడు. చట్టం నుంచి తప్పించుకోలేరు ఎవరైనా సరే, ఏ ప్రభుత్వమైనా సరే, కాబట్టి చట్టం కూడా చేస్తాము మొదటి క్యాబినెట్ అన్నారు. మరి ఇప్పటికీ బహుశా నాకు తెలిసి ఒక ముప్పై క్యాబినెట్ సమావేశాలు అయినట్టున్నాయి. ఇంతవరకు అతి లేదు గతి లేదు, చట్టబద్ధత విషయంలో మాట లేదు. గ్యారంటీ కార్డులు అన్నారు, బాండ్ పేపర్ల మీద రాసిచ్చినారు, ప్రామిసరీ నోట్ల మీద ఆనాడు పీసీసీ అధ్యక్షుడు సీఎల్పీ లీడరు రాహుల్ గాంధీ గారు అందరూ సంతకాలు పెట్టి మరీ పంచినారు. ఇవాళ మరి మోసం చేసి తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
కేసీఆర్ గారు చెప్పినట్టు అన్నవస్త్రం కోసం పోతే ఉన్న వస్త్రం పోయినట్టు అయింది వాళ్ళ తెలంగాణలోని రైతులు, నిరుద్యోగులు, అదేవిధంగా అన్ని వర్గాల ప్రజల పరిస్థితి. అందుకే ఈ కాంగ్రెస్ పార్టీ భరతం పట్టడానికి, కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పడానికి, ఎందుకంటే మీరు ఈ ఒక్కసారి కూడా మళ్ళీ మోసపోతే రేపు ఇచ్చిన ఈ హామీలు కూడా మర్చిపోతారు, ఉన్న రైతు బంధు కూడా మాయమవుతుంది. దయచేసి గుర్తుపెట్టుకోవాలని చెప్పి మా సోదరులందరినీ కోరుతా ఉన్నాం. కాంగ్రెస్ గ్యారంటీ కార్డుకు విరుగుడు ఈ బాకీ కార్డు. అందుకే ఈ కార్డును ఇంటింటికి తీసుకొని పోవాలనే ఆలోచన చేస్తూ ఉన్నాం. దానిలో భాగంగా రేపటి నుంచే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని పోతాం. ఒక్క మాటలో చెప్పాలంటే ఇప్పుడే పెద్దలు చెప్పినట్టుగా ఒక రైతులకు ఎకరానికి ఒక్క పంటకి ఒక సీజన్కే పదిహేను వేలు బాకీ పడ్డది ఈ ప్రభుత్వం. అన్నదాతలకు రెండు లక్షల రుణమాఫీ అన్నారు, ఇప్పటి వరకు సరిగ్గా చారాన కూడా రుణమాఫీ చేయలేదు. కౌలు రైతులకు పదిహేను వేలు బాకీ, రైతు కూలీలకు పన్నెండు వేలు బాకీ, ఆటో అన్నలకు దాదాపు ఇరవై నాలుగు వేలు బాకీ, మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు బాకీ, పెళ్ళైన ఆడబిడ్డలకు తులం బంగారం బాకీ, మా పేద అవ్వలు తాతలకు నెలకు నాలుగు వేలు బాకీ, చదువుకునే విద్యార్థుల విద్యార్థినులకు స్కూటీలు బాకీ, అట్లాగే అన్ని రకాల వరికి ఐదు వందల రూపాయల బోనస్ బాకీ, అందరికీ అందలేదు రెండు వందల యూనిట్ల గృహజ్యోతి చాలామందికి బాకీ, పేదలకు ఇస్తామన్న ఇందిరమ్మ ఇల్లు బాకీ, ఉద్యమకారులకు రెండు వందల యాభై చదరపు అడుగుల స్థలం బాకీ, అట్లాగే యువతకు ఐదు లక్షల విద్యా భరోసా కార్డు బాకీ, నాలుగు కోట్ల మంది రేవంత్ రెడ్డి గారికి పడ్డ బాకీని గుర్తు చేయడానికే, నాలుగు కోట్ల మంది కాంగ్రెస్ పడ్డ బాకీని గుర్తు చేయడానికే ఈ బాకీ కార్డు తీసుకొస్తా ఉన్నాం. నేను మీడియాను కూడా కోరుతా ఉన్నా, కాంగ్రెస్ మోసం ఏదైతే ఉన్నదో దీన్ని ఇంటింటికి తీసుకొని పోయే క్రమంలో మీడియా సహకారం కూడా మాకు అవసరం. దయచేసి మీరు కూడా సహకరించాలని కోరుతూ రేపటి నుంచి అన్ని భాషల్లో, ఉర్దూలో, అదేవిధంగా తెలుగులో, అదేవిధంగా ఇంగ్లీష్లో, అన్ని భాషల్లో కూడా కాంగ్రెస్ నయవంచనను ప్రజలకు వివరించడానికి బాకీ కార్డుల కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఇంటింటికి తీసుకొని పోతాం, తప్పకుండా ప్రజల్ని జాగృతం చేస్తాం. కాంగ్రెస్ మోసాన్ని మా మీద కేసులు పెట్టినా, మా మీద ఏ రకంగా మమ్మల్ని వేధించే ప్రయత్నం చేసినా భయపడేది లేదు. మేము ఒకవైపు లీగల్గా న్యాయపరంగా ఎదుర్కొంటూనే అన్ని రకాలుగా కూడా న్యాయస్థానాల మీద మాకు నమ్మకం ఉంది కాబట్టి ఆ కార్యక్రమం చేసుకుంటూనే, మరొక వైపు ప్రజల తరపున ప్రధాన ప్రతిపక్షంగా గొంతు విప్పుతూనే ఉంటాం, కాంగ్రెస్ పార్టీ నిలదీస్తూనే ఉంటాం, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు అమలు చేసేదాకా వదిలిపెట్టమని చెప్పి మళ్ళొకసారి తెలియజేస్తూ, ఇవాళ మొత్తం పార్టీకి సంబంధించిన మొత్తం అగ్రశ్రేణి నాయకత్వం మొత్తం కూడా ఈ కార్యక్రమంలో మాజీ మంత్రులందరితో సహా పాల్గొన్నది. మరి చివరిగా दो लफ्ज़ हिंदी और इंग्लिश में मैं कहना चाहता हूँ। हमारे आज तेलंगाना में हमारे चार करोड़ जो भाई और बहन हैं, उनके साथ कांग्रेस ने जो धोखा किया, उनके साथ जो गद्दारी कांग्रेस ने की, चार सौ बीस वादे करके, गारंटी कार्ड के नाम पे, छह गारंटी के नाम पे, सौ दिन में अमलावरी के नाम पे, वैसे ही चार सौ और बीस जो वादे उन्होंने किए, झूठे वादे, इन सबके मद्देनज़र आज हमने ये तय किया कि कांग्रेस की जो Dues जो पे करना है कांग्रेस को, ड्यू या कांग्रेस के जो अरियर्स हैं, पूरे तेलंगाना के और पूरे हमारे जितने भाई हैं हिंदुस्तान में, उन सबको समझाने के लिए हमने आज ये प्रोग्राम शुरू किया। गारंटी कार्ड जो कांग्रेस ने दिया, सौ दिन में जो कानून लागू करने की जो बात कांग्रेस ने की छह गारंटी के लिए, उन सबको उन सबके बारे में कांग्रेस ने जो धोखा दिया तेलंगाना जनता को, उसको याद करते हुए आज हम ये ड्यूज कार्ड, कांग्रेस के जो ड्यूज कार्ड है, बाकी कार्ड, ये आज हम आपके पास ला रहे हैं। हमारे जितने भाई है, बहन है, उन सबको हम याद दिलाना चाहते हैं, हर चीज़ में कांग्रेस ने आपके साथ धोखा किया, गद्दारी किया। माइनॉरिटी भाइयों को कहा गया था, मुस्लिम माइनॉरिटीज़ को, कि सब प्लान लाया जाएगा, आपके लिए चार हज़ार करोड़ का बजट दिया जाएगा और काफ़ी सारे और वादे भी आपके साथ की। हर चीज़ में बाकी है कांग्रेस, एक वजीर बाकी, एक एम एल ए पोस्ट बाकी, एक एम एल सी पोस्ट बाकी, हर चीज़ में चार हज़ार करोड़ का बजट बाकी, माइनॉरिटी भाइयों के लिए वैसे ही सब प्लान भी बाकी है कांग्रेस की तरफ से। अगर आप किसान भाई का बात करें आप, तो कांग्रेस ने वादा किया था दस हज़ार अगर रैतु बंधु अगर kcr दे रहे हैं तो हम लोग पंद्रह हज़ार देंगे। kcr दो फसल के लिए अगर रैतु बंधु दे रहे हैं तो हम तीन फसल के लिए देंगे। तो इसलिए हम याद दिलाना चाहते हैं किसान भाइयों को कि कितना गद्दारी और कितना धोखा कांग्रेस ने आपके साथ किया। हमारे बहनों के साथ कहा गया था हर बहन को तेलंगाना में दो हज़ार पाँच सौ रुपया दिया जाएगा हर महीना, और बाईस महीने होने को आ गया, पचपन हज़ार एक एक हमारे बहन के लिए कांग्रेस आज बाकी पड़ा। तो इसलिए एक तोला सोना की भी बात की थी कांग्रेस ने, आठ लाख से ज़्यादा शादी हो गया कांग्रेस आने के बाद, एक लाख आठ लाख तोला सोना आज कांग्रेस बाकी है हमारे बहनों को। ये सब चीज़ हम याद करते हुए कल से हर घर पहुंचेंगे, हर घर में आपको ये कार्ड देंगे। जो कांग्रेस वाला आपके पास आएगा वोट मांगने, वोट पूछने, पंचायत इलेक्शन में, जुबली हिल्स इलेक्शन में, म्युनिसिपल इलेक्शन में, पूछिएगा ज़रूर आप उनसे, सवाल करिए आप उनसे कि भाई ठीक है अभी तो आ रहे हो, पर इसका क्या गारंटी कार्ड का क्या, अभी तो आप मेरे को बाकी हो, वो पैसे दे के बात करो। तो इसलिए हम आज आप सभी से, हमारे प्रेस वाले भाई और बहन से भी कहना चाहते हैं कि ज़रूर जो धोखा यहाँ पे कांग्रेस की आवाम के साथ, कांग्रेस की जनता के साथ, तेलंगाना की जनता के साथ कांग्रेस पार्टी ने की, इसको एक्सपोज करने के लिए हम जो प्रोग्राम शुरू कर रहे हैं, इसमें आप सबकी सपोर्ट चाहिए, इस, इसमें आप सबकी भी सहमति भी चाहिए। आखिर आखिरी में मैं अंग्रेजी में दो लफ्ज़ बोलना चाहता हूँ। The Congress party, which has cheated every section of the society in Telangana, today owes big money to every single person in Telangana. If you look at the farmers, they had promised that guarantee cards would be given. They had promised on bond paper that six guarantees would be made. A legislation in the very first cabinet meeting, no less a person than Mister Rahul Gandhi himself had made this promise. But abhi tak, after twenty-two months, not a single promise has been delivered by the Congress government. Today, we are releasing a Congress dues card.
किस सेक्शन को कांग्रेस कितना आज बाकी है, what does Congress owe each section of the society? We are trying to expose this and take this card to every doorstep in Telangana. Today the farmers need to get two lakh loan waiver. They also need to get nearly per acre, they need to get about forty-six thousand rupees each farmer per acre. वैसे ही every single woman above the age of eighteen was promised rupees two thousand five hundred per month. Now every single woman in Telangana, which almost goes to the number one crore sixty-seven lakhs women who are above the age of eighteen, Congress owes each and every one of them fifty-five thousand rupees. So all these things will be exposed through the Congress dues card, and we hope and pray. वैसे ही अगर आप देखेंगे, फार्म लेबर को भी इन्होंने वादा किया था इंदिरम्मा जी का नाम लगा के कि उनको भी बारह हजार रुपये देंगे। हमारे ऑटो चलाने वाले भाई हैं, उनके साथ भी कांग्रेस ने वादा किया था कि आपको बारह हजार रुपया देंगे। और जो मजदूरी करते हैं हमारे आ, आ, खेतों में, उनके साथ भी कांग्रेस ने धोखा किया, उनको भी वादा किया कि बारह हजार रुपया देंगे। तो इसलिए आज सबको होशियार करने के लिए, to alert everybody, to ensure that everybody is going to ask answers from Congress party and Congress government, we have brought this card, and we hope and pray that this card will be used by our citizens to question the Congress leaders who are once again seeking votes in the upcoming municipal elections, Panchayati Raj elections, and also Jubilee Hills election. पूछिए जरूर, गला पकड़ के पूछिए आप कि क्यों आपने चीटिंग किया, क्यों आपने कहा अगर नहीं पॉसिबल था एक सौ दिन में करेंगे, गारंटी का नाम क्यों लिया आपने, गांधी का नाम क्यों लिया आपने, कानून बनाने वाले थे कहाँ गया। ये सारे सवाल करने के लिए हमने आज ये प्रोग्राम शुरू किया। आप सबके सहमति से, आप सबके सपोर्ट से इसको हम कामयाब बनाएंगे और जब तक इंसाफ नहीं होगा तेलंगाना अवाम के साथ ये प्रोग्राम हम चलाएंगे। आप सबका शुक्रिया, मैं अंदर thank you, thank you one and all, thank you very much. I think I think we'll stop here. కాదు కాదు.